ఆపరేషన్ చేయించుకోకపోతే ఏమవుతుంది డాక్టర్ గారు?
సో ఒకవేళ ఆపరేషన్ చేయించుకోకపోతే ఏమవుతుంది? సపోజ్ మన చెవిలో నుంచి చీమ్ కారుతుంది, దానివల్ల మనకు వినికిడి అనేది తగ్గింది అనుకోండి. సో మనం ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోలేదు అంటే ఆ బెజ్జం అలానే ఉండి మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది అవుతూ ఉంటుంది. ప్రతిసారి చీమ్ అనేది కారుతూ రెండవసారి వచ్చిన దానికన్నా మూడవసారి ఇన్ఫెక్షన్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. దాంతో ఇన్ఫెక్షన్ చుట్టుపక్కల ఉండే నరాలకి, ఎముకలకి, చివరికి మెదడుకు కూడా పాకే ప్రమాదం ఉంది. సో అందుకోసమని ఎంత వీలైతే అంత త్వరగా ఆపరేషన్ చేయించుకోవడం అనేది మంచిది. దానితో పాటు దాంతోపాటు ఒకవేళ ఆపరేషన్ చేయించుకోకపోతే ఉన్న వినికిడి కంటే ఇంకా కూడా తగ్గే అవకాశం ఉంటుంది, కానీ అదే విధంగా వినికిడి అయితే ఉండదు. కాబట్టి ఎంత వీలైతే అంత త్వరగా ఆపరేషన్ చేయించుకోవాలి. కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ కనుక వస్తే అది ఐదేళ్ల లోపల కనుక చేయించుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. ఐదేళ్ల తర్వాత చేయించుకుంటే ఖచ్చితంగా వినపడుతుంది, కానీ ఒక నార్మల్ పిల్లవాడితోటి ఐదేళ్ల లోపల చేసిన పిల్లవాడితోటి కంపారిటివ్గా చూసుకుంటే ఫలితం అనేది తక్కువ వస్తుంది.